నమస్తే సార్, మీ పేరండి?
కృష్ణమూర్తి.
విష్ణుమూర్తి గారు, మీరు ఏం చేస్తుంటారు సార్?
వ్యాపారం, చిన్న వ్యాపారం, బడ్డీ వ్యాపారం,
ఏం వ్యాపారం అండి? వడ్డీ ఉందా మీకు? ఏ ఊరండి మీది?
పిన్నింటిపేట.
సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి, మరి రాబోయే ఎలక్షన్లు ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారండి?
మనం అనుకుంటే చంద్రబాబు గారే రావాలా అన్నీ, ఎందుకంటే సగానికి సగం ఉన్నాయి, అంచేత అన్నీ కంప్లీట్ అవ్వాలా, మరి సరిదిద్దాలంటే అతనే రావాలా.
చంద్రబాబు గారు.
ఉండే పరిస్థితి అది. ఎవరి అభిప్రాయం వాళ్ళది, కానీ నా అభిప్రాయం వరకు అది.
సార్, చాలా ప్రభుత్వం చాలా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది కదా, ఆ సంక్షేమ పథకాల అమలు ఎలా ఉందని మీరు అనుకుంటున్నారండి?
అమలు కూడా చాలా బాగుంది, పర్వాలేదు,
ఓకే, అంటే మీకు ఏ విషయంలో నచ్చిందండి?
అన్ని విషయాలు బాగున్నాయి. నా వరకు నా విషయాలు బాగున్నాయి.
సో మీరేమన్నా లబ్ధి పొందారా సార్ మీరు?
నాకు పెన్షన్ వస్తుంది, మిగతా మరి ఇంకేంటి కావాల్సినవి? ఇంకా అన్ని మానవుడికి అన్నీ కావాలి కానీ అన్నీ చేయలేరు కదా. బాగుంది, పర్వాలేదు.
సార్, మరి జగన్ గారికి కానీ లేదా పవన్ కళ్యాణ్కి కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారు రావాలనే ఉంది కానీ అతనికన్నా ముందు ఇతను ప్రవేశపెట్టాడు. అంతే. తర్వాత రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత హాఫ్ హాఫ్గా ఉంది వర్క్లు పెండింగ్ అవ్వాలి అందరి ఉద్దేశంలో. నాకు అభిప్రాయం చెప్పిన వాళ్ళు కూడాను అతను వస్తేనే బాగుంటుంది అని అనుకుంటున్నారు. మరి ఎవరు ఏంటనేది పవన్ కళ్యాణ్ అంటే కొద్దిగా ఒక కొంత ఏరియాకే కానీ మొత్తం అని నేను అనుకున్నాను. డివైడింగ్ ఏరియా అంతేగాని మొత్తం కవర్ చేయలేదు, కవర్ అవ్వదు కూడా నా అభిప్రాయం.
Thank you పెద్ద.